అయితే పప్పు చింతకూర అయితే చేసుకుందామండి. దానికోసం అయితే ముందుగా నేనైతే పెసరపప్పును అయితే నానబెట్టాను. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే కోసి పెట్టాను. పచ్చిమిరపకాయలు వేసేసి ఇదైతే ఉడికించుకుందామండి. ఈ లోపల చింత చిగురు అయితే తీసుకున్నాను. దీన్ని నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకుని ఈ పప్పు అనేది అయితే గ్యాస్ మీద అనేది పెట్టుకుంటున్నాను. పెట్టుకుని మామూలుగా ఇలా ఉడికితేనే బాగుంటుందండి. కుక్కర్ విజిల్ ఏం పెట్టను, ఇలా ఉడికిస్తాను. అయితే పప్పు అనేది అయితే ఉడుకుతుందండి. సగం అయితే ఉడికింది, ఇంకా సగం అయితే ఉడకాలి. మెత్తగా అయ్యాక అప్పుడైతే మనం చింత చిగురు అయితే వేసుకుందాం. చింత చిగురు ఏం చేసానంటే నలుపుతుంటే నలగట్లేదు అనేసి కొంచెం మిక్సీ అయితే ఆడేసాను. ఇది ఉడికాక అయితే దీంట్లో చింత చిగురు అయితే వేసుకుందామండి. వాటర్ తక్కువగా ఉన్నాయి, కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటాం. ఈ పప్పు అయితే సగం వరకు అయితే ఉడికిపోయిందండి. ఒకసారి అయితే మనం చూసుకుందాం ఎలా ఉందనేది. ఇంకా కొంచెం అయితే ఉడకాలి. ఇప్పుడు అయితే వేసేసుకుందాం మనం చింత చిగురు అనేది. చింత చిగురు అయితే వేసేసుకుని సిమ్లో పెట్టుకుని అయితే కాసేపు అయితే ఉడికించుకుందాం. ఇదంతా రెండు మూత మెత్తగా అయ్యే వరకు ఉడికించుకుందామండి. అయితే మనకి పప్పు అయితే ఉడికిపోయిందండి. చింతాకు కూడా అయితే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం తాలింపు అయితే వేసేసుకుందామండి. దీంట్లో అయితే ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అనేది వేసుకుందాం. ఇలా ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకున్నాను. ఇవైతే పప్పులో అయితే వేసేసుకుందాం. ఈ పప్పులో వేసుకుని కొంచెంసేపు ఉడకబెట్టేసుకుంటే, తాలింపు వేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన పప్పు చింతాకు అయితే రెడీ అయిపోతుందండి. కెమెరా అసలు నీట్గా రావట్లేదు ఫోను, అందుకోసం కలర్ ఏం తెలియట్లేదు. ఇలా అయితే దగ్గరికి అయ్యే వరకు ఉడకనియాలి. ఇంకా ఇప్పుడైతే తాలింపుకి అయితే రెడీ చేసుకున్నామండి. ఇది జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిరపకాయ అయితే తాలింపు సామాను అయితే రెడీ చేసుకున్నాను. దీన్ని అయితే తాలింపు పెట్టుకుందామండి. ఈ పప్పు అయితే ఉడికిపోయింది కదా, దీన్ని అయితే దించేసుకుందాం. దించేసుకుని తాలింపు అయితే పెట్టుకుందాం. దీనికోసం ఒక బాండి తీసుకుని మళ్ళీ గ్యాస్ మీద అయితే పెట్టుకుందాం. ఇప్పుడైతే బాండి అయితే పెట్టుకుని ఆయిల్ అయితే వేస్తున్నానండి తాలింపుకి.
ఆయిల్ అయితే వీటైంది కదా, ఇప్పుడైతే పోపు సామాను అయితే వేసేస్తున్నాను. వేసేసి పోపు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. చాలా ఎండలు అయితే ఎక్కువగా ఉంటున్నాయండి మాకు, చాలా వేడిగా అయితే ఉంటుంది. తాలింపు అయితే ఎర్రగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలండి. అన్ని కూరల కంటే పప్పు కర్రీ అయితేనే వెంటనే తొందరగా అయిపోయిద్దండి. టైం తక్కువలో అయిపోయే కర్రీ ఏదైనా ఉందంటే అది పప్పు. పప్పు ఐటమ్స్ ఏవైనా సరే తొందరగానే అయిపోతాయి. ఇవైతే ఇలా ఫ్రై చేసుకుని ఉండాలండి. ఇవైతే ఫ్రై అయిపోతున్నాయి కదండి. తాలింపు అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు అయితే దీన్ని అయితే తీసుకుని మనం ఈ పప్పులు అయితే వేసుకుందామండి. ఈ పప్పులు అయితే వేసేసుకుని ఇప్పుడు గ్యాస్ మీద ఒకసారి పప్పు పెట్టుకుందాం. పప్పు పెట్టుకుని తాలింపు అంతా మొత్తం కలిపేసుకుందామండి. అయితే తాలింపు కళాయి ఉంది కదండి, దాంట్లో అయితే కొంచెం వాటర్ అనేది వేసుకుని ఈ వాటరు ఈ తాలింపులు అన్నీ కలిపేసి ఈ పప్పులో అయితే వంపేసుకుందాం. ఇలా అయితే వేయాలంటండి. ఆ తాలింపు ఎంత అయితే పెట్టామో దాంతో కొంచెం వాటర్ మళ్ళీ దాంట్లో చన్నీళ్ళు వేయాలంట. అలా వేడి వేడి అలా వదిలేయకూడదంట. అందుకోసం అయితే దాంట్లో వాటర్ వేసి దీంట్లో వంపాను. ఇప్పుడు మనకి ఎంతో టేస్టీ అయిన చింతాకు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం దీన్ని. ఎంతో టేస్టీగా ఉండే చింతాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి వడియాలు వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చింతాకు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. Thank you, thank you all. Please subscribe చేయండి, షేర్ చేయండి. Thank you.